ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో రామారావు గారు, అతని భార్య సీతమ్మ, వారిద్దరి ముద్దుల కొడుకు కృష్ణ నివసిస్తున్నారు. రామారావు పేద రైతు. కష్టం తప్ప సుఖం తెలియని జీవితం వారిది. అయినా వారి ఇంట్లో ఎప్పుడూ నవ్వు, ప్రేమ పంచుకునే ఆప్యాయత ఉండేవి. కృష్ణకు చిన్నప్పటి నుంచి చదువంటే చాలా ఇష్టం. అది చూసి రామారావు, సీతమ్మ ఎన్నో కష్టాలు పడి అప్పులు చేసి కూడా కొడుకుని పట్టణంలో పెద్ద చదువులకు పంపారు. వారి కల ఒక్కటే, కొడుకు బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేసి సంతోషంగా ఉండాలి. చదువు పూర్తయింది. కృష్ణకు పెద్ద నగరంలో మంచి జీతమిచ్చే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. తల్లిదండ్రుల కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని ఆ కిందని ఆ పల్లెటూరి ఇల్లు ఆనందంతో నిండిపోయింది. కృష్ణ తల్లిదండ్రులను చూసి, అమ్మా నాన్న, మీ కష్టమే నన్ను ఈ స్థాయికి తెచ్చింది. ఇక నుంచి మీరు కష్టపడాల్సిన పనిలేదు. నాతో నగరానికి రండి అన్నాడు. కానీ రామారావు, సీతమ్మ నిరాకరించారు. నాయనా, మాకు ఈ పల్లె గాలి, ఈ మట్టి వాసన వదిలి ఉండలేము. నువ్వు నీ పని చూసుకో. ఏడాదికి ఒకసారి వచ్చి మమ్మల్ని చూసి వెళ్తే అదే మాకు పదివేలు అన్నారు. కొడుకు దూరమైన కృష్ణ అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ డబ్బు పంపుతూ ఉండేవాడు. కానీ నగర జీవితపు వేగం, ఒత్తిడిలో పడి కృష్ణ క్రమంగా తల్లిదండ్రులకు ఫోన్ చేయడం తగ్గించాడు. పండగలకు కూడా ఆఫీస్ పని అని సెలవు దొరకలేదని చెప్పేవాడు. ఆ సంవత్సరం కృష్ణకు అత్యంత ఇష్ట.